Let's go shopping అండి.
Excuse me, excuse me. నవ్వుతాడేంది? పిచ్చి లేచింది దానికి, పిచ్చి నా కొడుకు ఎక్కడ. Waiter, menu.
చెప్పండి.
అది
హే, ఫీజులో ఏదో స్పెషాలిటీ ఉంది.
ఓకే, మెనూ తీసుకొని రా.
Don't angry, fund go.
ఏయ్,
మీరు నిజంగానే గ్రేట్ అండి. మీరు ఇలా ఉన్నారంటే అది మీ పేరెంట్స్ గ్రేట్నెస్. ప్లీజ్ ప్లీజ్ me mummy డాడీని కల్పిస్తారా? ప్లీజ్ అండి, ఇంటికి తీసుకెళ్లరా ప్లీజ్ ప్లీజ్.
హే, ఇల్లు ఇప్పుడు సడన్ గా ఇల్లు అంటే మా మమ్మీ తిడతా.
ఏంటండి కాలేజ్ స్టూడెంట్లా మాట్లాడుతున్నారు? మీరు కంపెనీ CEO అండి.
ఓ యా,
అమ్మాయిలు ఇంటికి రావడం, పార్టీలు ఇవన్నీ కామనే కదా.
అంటే సడన్ గా
తీసుకెళ్ళటం ఇష్టం లేకపోతే it's okay. నేనే ఎక్కువ లీనియన్స్ తీసుకున్నాను అంతే. సారీ.
అలా కాదండి, నేను అలా అనలేదు. I mean
నేను ఫీల్ అవ్వలేదండి, it's okay.
Hello, afternoon నుంచి వెతుకుతున్నాను. కృష్ణదాస్ ఎక్కడికి వెళ్ళాడు? హోటల్లో లేడు కదా?
602లో జ్యూస్ ఇచ్చి 402లో బిర్యానీ ఇవ్వడానికి వెళ్ళాడు. Sorry madam.
402.
Company నుండి చాలా అర్జెంట్ ఫోన్ అండి. I have to answer this.
Yeah okay, carry on.
అమ్మ రామ రామ, రే ఏంట్రా?
రే ఎక్కడా నువ్వు?
అరే ఇంకా ఎంతసేపు రా బాబు సావ దొబ్బుతున్నావా? త్వరగా రా.
అరే నాకు ఆల్రెడీ షాపింగ్ 10,000 ఖర్చు అయింది, ఇప్పుడేమో ఇంటికి తీసుకెళ్ళమని దొబ్బుతుంది.
మనకిల్లు ఎక్కడుందరా?
కార్లో ఒక విజిటింగ్ కార్డ్ ఏడ్చింది. ఆ జూబ్లీహిల్స్ నుండి ఇల్లు, మాదాపూర్లో ఉన్న ఆఫీస్ రెండు నావే అనుకొని దొబ్బుతుంది. ఇప్పుడేమో ఇంటికి తీసుకెళ్ళమని దొబ్బుతుంది.
ఓ పంచేయి, ఈ గోళ అంతా అవసరమా? అమ్మాయిని వదిలేరా నువ్వు.
అరే మనం ఎప్పుడు అనుకునే వాళ్ళం కదరా, మనకు కూడా ఒక ఫ్యామిలీ ఉంటే బాగుండు, మనకు కూడా ఒక ఫ్యామిలీ ఉంటే బాగుండు అని. నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంటే అది తనతోనే ఉండాలనిపిస్తుందిరా. మనందరం ఒక ఫ్యామిలీలాగా ఉండాలనిపిస్తుంది అంతే.
రే నువ్వేదైతే అదైనా అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళిపో.
మరి ఇంటికెలా తీసుకెళ్తాడ్రా?
వాడు ఆఫీస్ ఎక్కడ ఉందని చెప్పారు?
Hitech City, Jubilee Hills, Banjara Hills.
ఇల్లు మన హోటల్. మరి మధ్యాహ్నం 2 గంటలకి సేమ్ డిస్టెన్స్ లో ఉన్న జూబ్లీ హిల్స్ ఇంటికి వెళ్లకుండా మన హోటల్కి తినడానికి వచ్చాడంటే వాడి ఇంట్లో ఎవరు లేరని అర్థం. రే నువ్వు ఆ కార్డు మీద ఉన్న అడ్రస్కి తీసుకెళ్ళు, ఇంట్లో ఎవరు ఉండరు, షాపింగ్కి వెళ్ళారని చెప్పి బయట నుంచి ఇల్లు చూపించి వచ్చాయి. Problem solve.
Waiter, menu. This is my regular spot.
Really?
Yeah. Wow.
Wow, thank you.
It's my pleasure.
Thank you.
రేయ్
Don't peace fund go.
పండగేంద్రా?
అదే మా ఇల్లు.
వావ్,
అరే గేట్ లాకేసింది, ఇంట్లో వాళ్ళు షాపింగ్కి వెళ్ళినట్టున్నారు. మనం తర్వాత ఎప్పుడన్నా వద్దాంలేండి.
మీ ఇల్లే కదా, హార్న్ కొట్టండి.
ఓ
సి, గేట్ ఓపెన్ అవుతుంది. మీరు అంత సింపుల్ గా ఉండకూడదండి. పదండి.
కుక్కలతో కనిపించేటట్టుంది ఇది.
Now I'm excited. ఎంత పెద్ద ఇల్లా, లోపలికి వెళ్దాం పదా.
ఏ డోర్ వేసింది, ఇంట్లో వాళ్ళు షాపింగ్కి వెళ్ళినట్టు. మనం రేపు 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 వద్దాం. అయ్యో కాదు.
ఓపెన్ గానే ఉంది, పోలేదు షాపింగ్ కి.
ఇల్లు కాదే, నేను ఎంత బిజీ తెలుసా నాకు.
ఇంత పెద్ద ఇల్లా?
ఇంత పెద్ద ఇంట్లో కాకపోతే ఎక్కడుంటా అనుకున్నావు నేను? ఇల్లు చూసావు కదా, పద వెళ్దాం.
ఇల్లు మొత్తం చూపిస్తావా ప్లీజ్?
ఏయ్ ఏముంది చూపించడానికి, అది కిచెన్, అది బెడ్రూమ్, పైన ఒక రూము, అది ఇంకో రూము, బయటకు వెళ్తేనే ఆఫీసు. నేను చాలా బిజీ, వెళ్దాం పద.
అట్లీస్ట్ నీ బెడ్రూమ్ ఏదో చూపిస్తావా ప్లీజ్?
బెడ్రూమా? నువ్వు నిన్న పరిచయం, ఈరోజు బెడ్రూమ్, రేపు హనీమూన్, ఇట్లాంటివన్నీ మాట్లాడుతుంటే నేను చాలా స్లో ఏమో అనిపిస్తుంది. ఏదిది? ఏయ్ ఎక్కడ ఎక్కడ ఎక్కడ? ఏయ్ దుక్కిపాడు దుబ్బినట్టుంది. ఏయ్ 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 వాటర్లో దిగినవెందుకు?
చాలా బాగుంది.
నాకు ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్దాం కదా. జాగ్రత్త. లోతు లేదా? హౌస్ గాని సేల్కుందా ఏంది?
అవును, ఏంటి ఇంట్లో ఎవరు లేరా?
నాకు అదే అర్థం కావట్లేదు. ఇంట్లో నిజంగానే ఎవరు లేరు అనుకుంటా.
రేయ్ రేయ్ రేయ్, ఏమండి? ఎవర్రా అమ్మాయి? లెమ్మంటే రా బయటకు.
ఎవరు అరుస్తున్నారు? వాచ్మెనా?
వాచ్మెన్ కాదు మా డాడీ. నాకు ఆయన చాలా గొడవలేను పదా.
రే ఆగురా, ఆగో. అరే ఎవర్రా అమ్మాయి? ఊళ్ళకి ఎందుకు ఇదవరా? అసలు ఎవడరా నువ్వు?
అంతే, వారం రోజులు ఇంటికి రాకపోతే వడరా నువ్వు అంటావు. ఇంకొంచెం సేపు ఆగితే నువ్వు కొడుకువే కాదంటావేమో.
అంకుల్ ఆశీర్వదించండి.
ఏ పిల్ల, ఏ ఏంది?
పడిపోతున్నావు. అయ్యో.
అనుకుంటా. నేను చూపించను, నేను మీకు ముఖం చూపించి ఆ రోజు కోల్పోయాను. నాకు ఇంట్లో టవల్ కూడా వద్దు, తీసుకో. పద పద పద. అమ్మయ్యా, విజిటింగ్ కార్డ్ నా సావుకొచ్చింది అమ్మా.
అవును, అమ్మా నాన్నకి భయపడ్డావంటే ఓకే, హాయాకి ఎందుకు భయపడుతున్నావు?
అది చూసావుగా, మా అమ్మ ప్యారలైజ్డ్, మా నాన్నేమో డబ్బు చుట్టూ తిరుగుతూ దేశాలు తిరగడమే సరిపోయింది. అప్పటి నుంచి నన్ను మా అమ్మని ఆయమ్మే చూసుకునేది. మనకు ఆకలిస్తే అన్నం పెట్టేవాళ్ళని అమ్మ అంటారు. అదే మన అమ్మకు కూడా అన్నం పెడితే వాళ్ళనే ఆయమ్మ అంటారు. సరే, ఇవన్నీ వదిలే. కృష్ణుడు భగవద్గీతలో అమ్మ గురించి ఏం చెప్పాడో తెలుసా?
ఏం చెప్పలేదు.
చూసావా, కృష్ణుడు కూడా ఏం చెప్పలేకపోయాడు. అది అమ్మ గొప్పతనం.
కానీ మన పాయింట్ ఆయమ్మ గురించి కదా.
అమ్మ గురించే చెప్పినప్పుడు ఆయమ్మ గురించి ఏం చెప్తాడు చెప్పు కృష్ణుడు? అర్థం చేసుకో.
అసలు మీరు ఇంత గ్రేట్ గా ఎలా అయ్యారు డాక్టర్?
నన్ను తర్వాత పొగుడుదు గానీ నాకు ఆఫీస్లో 100 కోట్ల ప్రాజెక్ట్ వచ్చింది. ప్లీజ్ ఇంటి క్యాబ్లో అవుతావా ప్లీజ్?
ఇప్పుడా? ఏ, నేను మీతో ఉండకూడదా?
నువ్వు ఈసారి చెయ్యేసిన పని జరగదమ్మా, ప్లీజ్. క్యాబ్లో వెళ్ళవా? సారీ, నేను చాలా బిజీ కదా. I see you soon. Tata, bye.
ఒరే మేనేజర్ వచ్చి కృష్ణదాస్ ఎక్కడికి వెళ్ళాడని అడిగింది. 402లో జ్యూస్ ఇవ్వడానికి వెళ్ళాడని చెప్పాను. ఇంకా ఎంతసేపు మేనేజ్ చేయాలరా?
ఏంటి సార్ ఇది? కార్ తీయండి. హలో, నిన్నే.
ఏం టైమింగ్ రా.
మిమ్మల్నే సార్, కార్ తీయండి. కార్ తీ ముందు.
అరే ప్లీజ్ రా, చాలా అర్జెంట్ పని మీద ఉన్నా, తర్వాత కొట్టుకుందాం. అమ్మాయి ముందు కొట్టడం తప్పే. చెంపలేసుకున్నా ఓకేనా? ప్లీజ్ కార్లు అడ్డం తీయండి రా, పోయి కార్ ఇచ్చేయాలరా ప్లీజ్.
వీడి మక్కలు కొట్టి మొక్కలు మొక్కలుగా చేసి.
ఇలాగేనా నువ్వు చెప్పింది? నువ్వు నీ డైలాగులన్నీ వేసుకుంటా మీరు మీ మేకలు నేసే మొఖాలు.
అన్నా, ఇటు తిట్టకుండానే గలీజ్ గలీజ్ మాటలు తిడుతుండన్నా.
ముందెళ్ళి కొట్టు.
రే డిసైడ్ కాండ్రా, టైం లేదు.
మాది కూడా ముహూర్తానికి టైం అవుతుంది. మీది మసలా తోడ జల్దీ క్లోజ్ చేస్తే వాళ్ళకి షాదీ అవుతుంది.
అరే మీది మీరు కొట్టుకోండి, మాది మేము కొట్టుకుంటాం. ఏ జల్దీ ఖతం కరో.